ఒక ఊరిలో ఒక ఆవు స్వేచ్ఛగా పచ్చిక మేదల మీద తిరుగుతూ మేత తింటూ ఆనందంగా జీవించేది. ఆవు ఎంతో దయగలదైన జంతువు. ఒకరోజు ఆవు అడవికి దగ్గరగా ఉన్న పొలాల్లో మేత తింటోంది. అప్పటికీ అటుగా ఒక ఆకలితో అలమటిస్తున్న పులి వచ్చింది. పులి ఆవును చూసింది. ఇది మంచి ఆహారం అని అనుకుంది. కాని ఆవు మాత్రం భయపడకుండా బాగా వినయంగా పులిని చూసింది. పులి, నీవు నాకు భోజనం అవుతా. నాకు చాలా ఆకలి. ఆవు, సరే, నీవు నన్ను తినచ్చు. కాని ముందు నా చిన్న పిల్లకి ఓసారి పాలిచ్చే అవకాశం ఇవ్వండి. అది నేను చివరిసారి ప్రేమ చూపించే పని అవుతుంది. పులికి ఆవు మాటలు వినిపించాక హృదయం మార్చుకుంది. నీ ప్రేమ నీ బిడ్డపై ఎంత ఉందో. నేను నిన్ను తినలేను. మానవులా ప్రేమ చూపే జంతువులను మేము పీడించకూడదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆవు తన పిల్లతో కలిసి సంతోషంగా జీవించింది. పులి కూడా ప్రేమను అర్థం చేసుకుని మానవత్వాన్ని గుర్తించింది.